సో గొర్రెల విషయానికి వచ్చేటప్పటికి చాలా రోజుల నుంచి వీడియో రాలేదు, ఎందుకంటే మనం అక్కడ తీసుకుంటున్నాం కాబట్టి. సో ఇది బ్యాచ్ అమ్ముడు పోయింది, బ్యాచ్ వచ్చేసి. సో కట్ట మీద కొంటే బేరం అనేది తక్కువ ఉంటుందండి. మనం సెలక్షన్ అంటే ధరలు మారిపోతూ ఉంటాయి. నేను చెప్పి చెప్పి గొంతు పోతున్నా కానీ ఫోన్ చేసి గొర్రెలు ఎంతనా అంటారు. ఇదిగో ఇలాగున్నాయినా ఇరవై ఐదు వేలకు ఉన్నాయి అంటాను నేను. అన్నీ అయిపోయినాక మళ్ళీ పది గొర్రెలు ఎంత పడతాయినా అంటాడు. యాభై గొర్రెలు కొంటే అది పదివేలకు వస్తుంది, మీరు పది గొర్రెలు కొంటే పదిహేను వేలకు వెళ్ళిపోతుంది. అంత చిన్న లాజిక్ మర్చిపోయేసి ఫోన్ల మీద ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. సో ఇక్కడ ఉండే గొర్రెల్లో వచ్చేసి పళ్ళు పోయి ఉన్న గొర్రె తీసేసి, పళ్ళు పోయి ఉంటే గొర్రెను తీసేస్తారు, మిగతా గొర్రెలని వేసుకోవాలన్నమాట. మొత్తం నలభై ఉన్నా యాభై ఉన్నా కట్ట కట్ట అలాగే తీసుకోవాలా. పళ్ళు పోయి ఉన్న గొర్రె అంటే తీసేయవచ్చు. ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు, twenty four thousand eight hundred pay బిక్చిగా ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలకు అమ్ముడు పోయింది ఇది. ఈరోజు సంతలో చాలా వరకు గొర్రెలు అమ్మారు, అమ్ము కొన్నారు అనేసి ఇన్ఫర్మేషన్ ఉంది. వెళదాం లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా సంత మొత్తం. సో ఈ బండిలో ఉండేటివి జీవాలు బాగానే కనిపిస్తున్నాయండి, మీకు కనబడటం లేదు ఇక్కడ కెమెరాలో కనిపించవు. గొర్రెలు పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. విడివిడిగా కొన్నారంట, గుర్తుపెట్టుకోండి, విడివిడిగా కొన్నారు, ఒక్క ఒక్క కట్టలో కొనలేదు, విడివిడిగా కొని ఉన్నారు. జత వచ్చేసి ఇలాంటివి రెండు కట్టలు చూశాను ఇప్పుడు దాకా. ఒకటి పదిహేను పట్టుకున్నారు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇది వచ్చేసి నలభై వేలు పడిందంటండి జత వచ్చేసి నలభై వేలు దాకా పడింది. ఇంకో కట్ట కూడా అలాంటిది ఉంది, కట్ట కాదు వాళ్ళు కూడా సెలక్షన్లో తీసుకున్నారు, ఫార్టీ థౌజండ్ పడిందండి జత వచ్చేసి. సో ఇక్కడ ఒక బండి ఉంది, దీన్ని కూడా అడిగి చూద్దాం ఎవరిదో బండి. టీఎస్ తెలంగాణది, ఇది కూడా తెలంగాణకు వెళ్తుంది. సో బండికి సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడటం లేదు ఇక్కడ, చూద్దాం. మందేనా? ఎన్ని కొని ఉన్నారనా? ఎన్ని వేస్తున్నారు బండికి? యాభై జీవాలు వేస్తారా? సో ధరలు ఏమైనా తెలిసినా ఎంత కొన్నారు ఏందనేది? ముప్పై వేలు పట్టుడి కింద సెలక్షన్ మీద తీసుకున్నారు. సో గొర్రెలు ఇవి కూడా చాలా పెద్ద గొర్రెలు కనిపిస్తున్నాయి. బయట కనిపించే గొర్రెల వరకు పెద్ద గొర్రెలు కనిపిస్తున్నాయి. ఆ పైన ఉండేటి కానీ పిల్లలు ఉన్నాయండి, పిల్లలు ఉన్నాయి. ముప్పై వేల మీద కొని ఉన్నారంట, థర్టీ థౌజండ్ మీద. అవునన్నా, గొర్రెకు ఒక పిల్లనా? గొర్రెకు ఒక పిల్లనా? సో గొర్రెకు ఒక పిల్ల లెక్కన పట్టుకున్నారంట ముప్పై వేల మీద. సో పిల్లలు ఒక నెల పిల్లలు అటున్నాయి. ఈ టైంలో పిల్ల తల్లులు దొరకడం అనేది కష్టం అండి. ముప్పై వేల మీద ఇది కొని ఉన్నారంట. ఒక బండి వెళ్ళిపోయింది ఇప్పుడే. సో బ్రదర్ వాళ్ళు, డ్రైవర్ వాళ్ళు వీళ్ళు, సో కొన్నోళ్ళు అటు ముందరికి వెళ్ళున్నారు. సో కలుద్దాం అన్న మళ్ళా, సంతోషం అన్న. సో ఈ బ్యాచ్ చూద్దాం. ఇక్కడ ఒకటి బేరం జరుగుతున్నట్టుంది.
చూద్దాం ఒకసారి. ఎలా ఉన్నా? బాగున్నారా? అమ్ముడు పోయినాయా ఉన్నాయనా? ఏం చెప్పినారనా?
అయ్యా ముప్పై ఐదు వేలు చెప్తాను.
ముప్పై ఐదు వేలు బేరం చెప్తే ముప్పై వేలు దాకా అడుగుతున్నారు. మొత్తం సూడుగొర్రెలు పిల్లలు ఒక నాలుగైదు ఉన్నట్టున్నాయి, నాలుగైదు పిల్లలు వస్తాయి. ముప్పై ఐదు వేలు బేరం చెప్తే ముప్పై వేలు అనేది అడుగుతున్నారంట. సో గొర్రెలన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ చూసి పళ్ళు గొర్రెలు ఉన్నాయిలే, పెద్ద సైజులో ఉన్నాయి గొర్రెలు వచ్చేటప్పటికి. సో అన్నగారు ముప్పై ఐదు వేలు బేరం అనేది చెప్పినారు, ముప్పై వేలు దాకా అడుగుతున్నారు. తెగలేదు బేరం, అవటం లేదు, ఇంకా కాలేదు కాలేదు. చూద్దాం ఇంకా అటు పక్కకు వెళ్ళేసి చూద్దాం. కట్టలు కట్టలు ఉన్నాయి, ఆ బండికి ఎత్తేస్తున్నారు, దాన్ని అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో ఇది కూడా ఒక పది గొర్రెలు లాక్కున్నట్టున్నారు. ఈ ధరలు చెప్పలేము మనం. సో ఈ బండికి సెలక్షన్ మీద పట్టుకున్నారండి. జస్ట్ ఒక పది నిమిషాల క్రితం నేను వచ్చేటప్పుడు లాక్కుంటున్నారు. ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుంటాను. బండి వెళ్ళిపోతా ఉంది కూడా. జీవాలు చూద్దాం, అమ్మిన వాళ్ళు కింద ఉన్నారు, ఒకసారి అడుగుదాం మనం ఎంతకి ఇచ్చారనేది తెలుసుకుందాం. బండి పోయే అవకాశం లేదు, అడుగుదాం ఒకసారి. ఎంతకి ఇచ్చారన్నా?
అయ్యా అయ్యి ఇరవై రెండు వేలు అన్నా.
సెలక్షన్ మీద తీసుకున్నారు. ఇందాక ఏదో పదాలు ఇవి అంటున్నారు.
అన్ని పదాలు మనయే.
మొత్తం బండిలో ఉండేటువంటి మీవేనా? సో ఇరవై రెండు వేల మీద సూడి గొర్రెలు అనేది పట్టుకుని ఉన్నారండి.
ఇరవై రెండు వేల మంది.
ఇవి ఇరవై రెండు వేల మీద కొన్నారు ఇవి అన్నోళ్ళు. సో అక్కడ ఒక బ్యాచ్ అమ్ముడుపోయి ఉంది, బండికి ఎత్తేసారు, అది చూద్దాం రండి. ఇగో అక్కడ బండికి ఎత్తుతున్నారు. ముప్పై రెండు వేల కొన్నారంట అండి, ముప్పై మూడు వేల కొన్నారంట అండి. ఇది ఇరవై ఐదు గొర్రెలు పదకొండు పిల్లలు. జీవాలు ఎక్కడున్నాయో చూపిస్తాను. ఇది కూడా తెలంగాణకు వెళ్తుంది, అటు పక్క నుంచి వస్తాను అలా. సో ఎత్తుతున్నారు ముప్పై మూడు వేలకి, అది సెలక్షన్ మీద ఎత్తున్నారు. బండి ఆ జీవాలు చూపించే అవకాశం కనిపించటం లేదు, అటు చివర్లో ఉన్నాయన్నమాట జీవాలు. ఇందాక అక్కడ నిలబడుకొని ఉన్నాయి అవి. సో ముప్పై మూడు వేల మీద ఇరవై ఐదు గొర్రెలకి పదకొండు పిల్లలు, ముప్పై మూడు వేలకి సెలక్షన్ మీద. ఈ బ్యాచ్ ఒకటి ఉంది, ఇది అవుతా ఉన్నట్టుంది ఇందాక నుంచి బేరము. చూద్దాం ఇది కూడా ఒకసారి. అయిపోయింది బాబా? అయిపోయిందా కాలేదు అది చెప్పండి ఎవరు ఒకరు. కాలేదన్నా?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? ఎంతకైందన్నా?
ముప్పై గొర్రెలు ఇరవై పిల్లలు,
ఎంత పడిందన్నా?
ముప్పై రెండు వేలు. పది గొర్రెలు సూడు గొర్రెలు,
గొర్రెలు ఎక్కువే ఉన్నాయి, పట్టుడి కింద లాక్కున్నారా? అచ్చా,
పళ్ళు గొర్రెలు, పది గొర్రెలు, యాభై గొర్రెలు,
ముప్పై రెండు వేలకనేది అయింది. సో యాభై గొర్రెలు ముప్పై గొర్రెలు పట్టుకుంటే పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ కూర్చొని ఉన్నాయి కదా పిల్లలు, ఒక రెండు నెలలు మూడు నెలలు పిల్లలు అనేవి ఉంటాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి. సో ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు. గొర్రెలు చూస్తే గొర్రెలు ఎట్టున్నాయనేది పళ్ళని చూసుకున్న తర్వాత లెక్క ఐడియా వస్తుంది. ముప్పై రెండు వేలకు అనేది ఫైనల్ అయిపోయింది బ్యాచ్ ఇది. యాభై గొర్రెల నుంచి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు, ముప్పై పిల్ల తల్లుల వరకు పట్టుకుంటారు అది ఏదైనా కానీ.
పిల్లలకు
ఇంకా ముప్పై రెండు వేలకు అనేది ఫైనల్గా అమ్ముడు పోయింది ఈ బ్యాచ్ కూడా. సో మన వెనకాల నలభై వేలకు అమ్మిన బ్యాచ్ కూడా ఉంది, అది కూడా తొందరగా చూపిస్తాం. అది మళ్ళీ బండి వెళ్ళిపోతుంది బయటికి. సో థర్టీ టూ థౌజండ్ పై బిక్చుకి యాభై అందరినీ చూపించుకుంటాను.
ఎంత?
ఇటు నష్టానికి అమ్మేశారా?
యాభై వేలు పోయిందన్నా.
గొర్రెలు కొనేటప్పుడు మీరు ఒకసారి చూడండి. మీ దగ్గర వాళ్ళు ఇరవై వేలకు కొన్నా, ఇరవై ఐదు వేలకు కొన్నా ఇక్కడ ముప్పై వేలకు అమ్మితే, వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉన్నారు, పెద్ద ఆయన ఇక్కడ ఉన్నారు, వెనకాల ఇంకొక ఇద్దరు ఉన్నారు, నలుగురు వీళ్ళు కూలీలు, బండి ఖర్చు, పోలీస్ ఖర్చులు, టోల్ గేట్లు.
యాభై వేలు పోయిందన్న మాకు ఈరోజు.
ఇక్కడికి వచ్చాక మళ్ళీ బేరం ఉంటే ఉన్నట్టు, లేదంటే లేనట్టు. మీ దగ్గర ఒకరోజు ఇరవై వేలకు కొనేసి ఇక్కడ ముప్పై వేలకు అమ్మి ఉండొచ్చు, లేదా మీ దగ్గర ఇరవై వేలకు కొనేసి పదిహేను వేలకే అమ్మి ఉండొచ్చు. ఇక్కడ ఈ లెక్కలు చాలా ఉంటాయి సంతలోకి వచ్చినప్పుడు. ఈ రోజు వచ్చేసి ముప్పై రెండు వేలకు అవి పట్టుడు కింద అమ్మారు, మిగతా ఆగిపోయి ఉన్నాయి. సో అది పరిస్థితి అలా ఉంటాయి అన్నమాట. అన్నీ ఆలోచించుకోవాలా.
యాభై వేలు యాభై వేలు లాసు,
యాభై వేలు నష్టం ఈరోజు.
యాభై వేలు లాసు అన్న.
సంతోషం.
పల్లెల్లో పోతు పల్లెల్లో పోతే మూడు వేలు, నలభై వేలు, యాభై వేలు.
లాగండి లాగండి అంట. పల్లెల్లో వెళ్తే అట్టుందా ఇక్కడ వ్యాపారం ఉంది. సరే లాగండి లాగండి, సెలక్షన్ చేయండి, తీసుకోండి, టైం అయిపోతుంది.
అన్నా పల్లెల్లో పోతే నలభై వేలు యాభై వేలు చెప్తున్నారు.
సంతోషం అన్న.
ఏడో ఇరవై వేలకి పది ఇరవై వేలు
ముప్పై వేలా కలుద్దాం, అందరూ మాట్లాడుకుంటే ఎత్తుతా ఉంటారు కదా.
పల్లెల్లో పోతే మటుకు నలభై వేలు యాభై వేలు గొర్రెలు. ఇక్కడ కొనుగోలు లేకపోయా
ఈరోజు బాగానే అమ్ముడు పోయినట్టున్నాయి నాకు నాకు తెలిసినంత వరకు.
పట్టుళ్ళు పట్టుళ్ళు పోతున్నాయి, కేడు రాకపోతున్నాయి.
అదే పట్టుళ్ళు పది ఐదు మేకలు అమ్ముడు పోయినాయా? మేకలు తెల్లారుజామునే అయిపోతూ ఉంటాయి. మంచిదన్న, కలుద్దామన్న. సో ఇంకా సెలక్షన్ తీసుకుంటున్నారు, ఇది కలుద్దామండి. తెలంగాణ బళ్ళు ఇప్పుడే మనకు మూడు కనిపించాయి. ఈ బండి ఇందాక మనం చూసాం కదా, ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలకు అమ్ముడుపోయింది ఇది. సో ఈ బ్యాచ్లో ఈ బండిలో ఉన్నాయి చూడండి, నలభై వేలకు కొన్నారు, పదిహేను గొర్రెలు పదిహేను పిల్లలు. ఇదిగో ఈ సైజు ఉంది పిల్ల, పెద్ద పిల్లలు ఉన్నాయి ఇవి. ఈ కట్ట మీద బేరం మాట్లాడలేము. పదిహేను గొర్రెలు పదిహేను పిల్లలు ఈ బ్యాచ్ల నుంచి లాక్కుంటే ఇదిగో ఈ పిల్లలు కూడా ఉన్నాయి చూడండి, ఇంత పెద్ద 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 పిల్లలు ఉన్నాయి. పిల్లలు చూడండి, పెద్ద పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ గొర్రెకు ఆ పిల్ల పిల్ల చూస్తే మూడు నెలల పిల్ల, నాలుగు నెలల పిల్లలు అలా ఉన్నాయి. సో నలభై వేలకి తీసుకున్నా అన్న. ఇదిగో ఆ రకంగా పట్టుడు కింద ఆ బండిలో వేస్తున్నారు. పిల్లలు చూడండి, పెద్ద పిల్లలు ఉన్నాయి. సో పెద్ద పిల్లలు ఉన్నాయి, గొర్రెలు వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకుంటున్నారు అనమాట తల్లుల్లో. నలభై వేలకు అనేది ఇది కూడా ఫైనల్ అయిపోయింది బేరం వచ్చేసి. సో ఈ గొర్రెలకు సంబంధించి బేరం చెప్పడానికి వీళ్ళు లేరు ఇక్కడ. ఆయన వస్తే మాట్లాడదాం. ఇరవై పిల్లలు దాకా ఉన్నాయంట. ఈ పిల్ల తల్లుల వరకు ధర అడుగుదాం మనం, వేరే వాళ్ళు అడిగి ఉన్నారు, వాళ్ళ కోసం అడుగుదాం. ఇరవై పిల్లలు ఉన్నాయంట వీటిలో, ఒకసారి చూద్దాం. ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. జస్ట్ ఇందాక బేరాలు జరుగుతున్నాయి. నేను చూసేటప్పుడు ఇరవై పది గొర్రెలకు బేరం జరుగుతూ ఉండింది. ఐదు పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం కట్ట మీద కొనేశారు బ్రదర్. రైతు గొర్రెలు ఇవి, రైతు వారిగా నేరుగా వచ్చున్నాయి. ఈయన కాడి నుంచి ట్రేడర్ కొన్నారు ఇప్పుడు నా అంచనా ప్రకారం.
అడుగుదాం, చూద్దాం. సో అన్నగారు కొన్నారండి ఆ వెళ్ళే కట్ట వచ్చేసి. గొర్రెలు బాగున్నాయి అవి. నేను వేరే వాళ్ళని పంపించాను, ఈ లోపలే చెప్పేస్తున్నారు. నలభై ఏడు గొర్రెల్లో ముప్పై గొర్రెలు మీరు పట్టుకున్న వాటివి. ఇరవై ఎంత పడిందన్నా? ఇరవై రెండు వేలు అనేది పడింది. సో మంచిగానే ఉన్నాయి గొర్రెలు వచ్చేసి. దగ్గర నుంచి గొర్రెలు కూడా చూసుకుని వద్దాం ఒకసారి. సో బండికి వేసేసుకుంటున్నారు. ఇరవై గొర్రెలు, ముప్పై గొర్రెలా?
ముప్పై గొర్రెలు
ముప్పై గొర్రెలు వెళ్ళిపోతా ఉన్నాయి బ్యాచ్కి. గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి అవి. ఇందాక బేరం జరుగుతూ ఉండింది, కానీ ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది. ఇందాక బేరం ఉండింది, ఇప్పుడు అయిపోయింది. ఐదు పిల్లలే వస్తాయినా?
ఆరు వస్తాయి. ఎవరికి ఎన్ని వస్తాయి?
అంతేలే, వాళ్ళు పట్టుకుంటే వస్తుంది, లేదంటే లేదు.
లేదు.
ఆరు పిల్లలు వస్తాయి. ఇరవై రెండు వేలు అనేది ధర, మంచి ధరే ఇది. దావుదన్న గొర్రెలు అమ్ముడుపోయినాయి. దావుదన్న గొర్రెలు కూడా మిగిలి ఉండేటివి అవి. సో పద్దెనిమిది వేల ఐదు వందలకి అమ్ముడుపోయింది అది.
రే గొంతు గొంతు వస్తాను దేశం మాకు
దాన్ని దాన్ని పట్టుకో, అది ఎలా దాన్ని
కొల్లూరు ఉన్నాయా? బొంతురా ఒరే వెనక చోట తిక్కనా మడ్డ బొంతురా కొళ్ళు వేసేసిందా? ఏ ఇట్టోళ్ళు గొర్రెలు మేపుతారంట. ఏంది బాబు చెప్పలేదు.
ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పద్దెనిమిది వేల ఐదు వందలకి కొన్నారు. ఇది అయిపోయింది. సో అక్కడేదో రెండు బేరాలు జరుగుతున్నాయి. ఈ గొర్రెల విషయంలో ఎక్కడ అమ్ముడుపోతుంది, ఎక్కడ కొంటున్నారు అన్న విషయంలో నేను ఎత్తుక్కుంటా వెళ్ళేటప్పటికి లెక్క మారిపోతుంది అన్నమాట. ఎటు నుంచి వీడియో తీసాను అనేది మారిపోతూ ఉంది. సో ఇదే చిన్న బ్యాచ్ ఉంది. డప్పాలు ఇరవై ఐదు గొర్రెలకు పదమూడు పిల్లలు ఉన్నాయంట. ఏం చెప్పినారో బేరం అడిగి తెలుసుకుందాం అనే మాట చెప్తున్నావా? సర్లే మళ్ళా చూద్దాం. ఇది ఇది వచ్చేసి ఇరవై ఐదు గొర్రెలకి పదమూడు పిల్లలు అన్నట్టు ఉన్నాయి. ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పెద్ద ఆయన ఇప్పుడు దాకా బేరం చేసి వెళ్ళాడు. సో తొందరగా ఎందుకు వెళ్తున్నాం అంటే అక్కడ లోడ్ అవుతుంది, దాని గురించి తెలుసుకుందాం. ఇరవై ఐదు గొర్రెలకి ఇరవై పదమూడు పిల్లలు అన్నట్టు ఉన్నాయి ఇవి. సో ఈ కట్ట బండి కట్టేస్తున్నారు. బండి చూస్తే ఏపీ ట్వంటీ థర్టీ నైన్ ఉంది. ఎంత కొన్నారో ఏమో అడిగి తెలుసుకుందాం ఇది. సో బ్యాచ్ అమ్ముడు పోయింది ఇది. చూద్దాం ఒకసారి ఎంత పోయింది అనేది. మొత్తం మీద కొన్నారా మొత్తం మీద. సో ఇది బండి గత్తేస్తున్నారు. ఎంతకైనా ధర అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి, ఎంతకి ఇచ్చున్నారు అనేది కనుక్కుందాం. మొత్తం నలభై చిల్లరేమో కొన్నారు ఇవి, నలభై చిల్లర గొర్రెలు.
అంటే వాళ్ళు ఫోటో పెట్టేదాని రబ్బా వీడియో ఈ రేట్లో.
ఈరోజు ఈరోజు కొన్న వాళ్ళందరూ చాలామంది అటే బయట నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. అమ్మినాయి పెట్టిళ్ళా నలభై వేలకి ఈరోజే అమ్ముడిపోయినాయి. రెండు గంటలు అమ్ముడిపోయినాయి ఈరోజు. ఈరోజు రెండు అమ్ముడిపోయినాయి. ఇరవై వేల ఐదు వందలకి ఈ బ్యాచ్ అమ్ముడిపోయిందండి. ఏది తీసేది లేదు ఇంకా. అన్ని గొర్రెలు, ఏ గొర్రెలు ఉంటే అన్ని గొర్రెలు తీసుకోవాలా. ఇరవై వేల ఐదు వందలకి ధర అనేది అమ్ముడిపోయినాయి ఈ బ్యాచ్ వచ్చేసి. మన వెనకాల రెండు బ్యాచ్లు వెళ్ళిపోయినాయి. వాళ్ళు బళ్ళకి ఎత్తేస్తా ఉన్నారు. చూపిద్దామంటే రెండు రెండు బ్యాచ్లు వెళ్ళిపోయినాయి ఇటు. సో ఈ బ్యాచ్ కూడా ఏదో బేరం జరుగుతుంది. పంతొమ్మిది గొర్రెలు ఉన్నాయి ఇవి. ఇరవై రెండున్నర అడుగుతున్నారు. పంతొమ్మిది గొర్రెలు ఉన్నాయి ఇవి.
ఇంకా కోస్తా ఉన్నారు. ఇదిగో ఆ కట్ట పదిహేను వేలకి అదిగో లాక్కొని వస్తున్నారు కదా, అదిగో పదిహేను వేలు అది నెట్టుకొని వచ్చే కట్ట పదిహేను వేలకు బేరం అయిపోయింది. కటింగ్ వాళ్ళు తీసుకొని పోతూ ఉంటారు అవన్నీ కటింగ్ వస్తువుకి. ఫిఫ్టీన్ థౌజండ్ మీద అమ్ముడుపోయిందండి ఇది మాంసానికి, పదిహేను వేలు అవి. ఇది వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలుగా బేరం చెప్తున్నారు. Twenty four twenty two thousand five hundred. ఈ కట్ట కూడా పెద్ద కట్ట ఉంది, పిల్లలు పదిహేను పిల్లలే ఉన్నాయి దీంట్లో. ఏ గొర్రె వెళ్ళిపోయింది. పెద్ద కట్ట ఉంది ఇది, ఇరవై ఎనిమిది వేల మీద ఏమో చెప్తున్నారు. ఇది మొత్తం కట్ట కట్ట మీద పిల్లలు తక్కువ ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలుగా చెప్పినారు. ఇరవై పిల్లలు ఏమో ఉన్నాయి దీంట్లో, పదిహేను పిల్లలు వస్తాయి. ఇరవై ఎనిమిదిన్నర ఇరవై ఎనిమిది వేల మీద చెప్తున్నారు. పిల్ల తల్లుల వరకు అడిగితే ముప్పై ఎనిమిది వేలు అన్నారు. పదిహేను గొర్రెలు పదిహేను పిల్లలు ముప్పై ఎనిమిది వేలు అన్నారు. ఇది ఈ గొర్రెలు వచ్చేసి మనకు ఇరవై లోపలే బేరం చెప్పినట్టు గుర్తు. ఇరవై లోపలే కదా, ఇరవై లోపలే బేరం చెప్పినట్టు గుర్తు. ఇది ఫోన్ మాట్లాడుతున్నారు అన్నగారు, పదిహేడున్నరకు పద్దెనిమిదిన్నరకు చెప్పినట్టు గుర్తు. ఆ బ్యాచ్ కూడా అమ్ముడుపోయినట్టుంది. ఎంత పోయిందో చూద్దాం. గొర్రెలు బాగున్నాయి, అమ్ముడుపోయింది బ్యాచ్ ఇది. పోండి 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 పోండి. సో ఈ కట్ట బాగుంది, బేరం ఏం జరగలేదు. అటు నుంచి వచ్చి ఇక్కడికి ఆగిపోయినాయి ఇవి. ఏం బేరం ఉందో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎంత బేరం అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం చెప్తారని. నలభై కట్ట అండి ఇది. ఇరవై గొర్రెలు అడిగాను నేను. నలభై కట్టలో వచ్చేసి ఇరవై ఎనిమిది చెప్తున్నారు. నలభై కట్ట కట్ట మీద ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. చూద్దాం ఎంతకు తెగుతుంది, ఏమవుతుంది అనేది. ఇరవై ఎనిమిది వేల మీద బేరం ఉంది ఇది. సో ఈ కట్ట ఒకటి ఉంది, అడుగుదాం. ఈ కట్ట కూడా పర్వాలేదు, కొద్దిగా బాగానే కనిపిస్తున్నాయి గొర్రెలు. ఏం చెప్తారో బేరం చూద్దాం. బేరం చూసినాక చెప్తాం, మొత్తం కట్ట మీద మాట్లాడదాం, ఎలా ఉంటుందో బేరం చూద్దాం ఒకసారి. గొర్రెలు అయితే దీంట్లో కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. లాగి ఇవ్వమంటున్నారు వేరే వాళ్ళు, ఒక ఇరవై గొర్రెలు లాగి ఇవ్వాలి అంటున్నారు. చూద్దాం, ఇరవై ఇరవై రాకపోవచ్చు, ఒక పదిహేను గొర్రెలైనా వస్తాయి, పది పదిహేను గొర్రెలైనా వస్తాయి. ఎంత చెప్తారో చూద్దాం. సో మొత్తం కట్ట మీద ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి ఇది బేరం. గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేల మీద కట్ట బేరం చెప్తున్నారు ఇది, ట్వంటీ ఎయిట్ థౌజండ్. అడుగుదాం. ఇక్కడ ఒక కట్ట ఉంది, దీన్ని కూడా అడుగు, దీన్ని ఇందాక అడిగినట్టు ఉన్నాను. ఇదే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉండేదండి. అంటే అటు ఒక బండి ఎత్తుతున్నారు, ఇటు ఒక బండి ఎత్తుతున్నారు అని తిరిగేటప్పటికి ఏంటంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోయేసి ఏ కట్టను అడిగాను ఏ కట్టను అడగటం లేదు, నాకు గుర్తు రావటం లేదనమాట. అక్కడ ఒక కట్ట ఉంది, రెండు మూడు బళ్ళకి ఎత్తిస్తున్నాయి, అటు పోయేసి మళ్ళీ తిరుక్కొని వస్తాం ఇటు. ఈ కట్ట ఇందాక అడిగాను, ఇది ఇంత దూరంలో నిలబడుకుని ఉన్నా ఇక్కడ బళ్ళకి ఎత్తుతున్నారంటే ఇక్కడికి వచ్చేయాలా. ఇంకా ఇటు నుంచి మళ్ళీ అటు వెళ్ళేటప్పటికి ఆ ఏ కట్ట అడిగాను అనేది గుర్తుకు రావటం లేదు.
మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతా ఉంది. ఈ కట్ట ఎత్తేస్తున్నట్టున్నారు. ఇటు పక్క నుంచి చూద్దాం, ఇటు పక్క నుంచి చూద్దాం. బేరాలు అవుతున్నట్టున్నాయి. బండికి ఎత్తేస్తున్నారా? ఉన్నాయా? అవ్వలేదా? అమ్ముడు పోయినాయా? అమ్ముడు పోలేదు ఇంకా. ఇవి అయిపోయినాయా? ఎంతకైనాయినా? ముప్పై మూడు వేలకి జత. పిల్లలు ఉన్నాయా? గొర్రె గొర్రెకి పిల్ల. సో గొర్రె గొర్రెకి పిల్ల ఉంది. ముప్పై మూడు వేలకు అనేది ఇది కొని ఉన్నారంట. ఇది వీళ్ళు ఈయనే కదా ఆయన, ఆ పిల్లోడా? అట్ట చెప్తే కదా. వచ్చేసారు వచ్చేసారు ఇప్పుడు. ఈరోజు కొనుగోళ్ళు బాగానే ఉన్నాయనా? కొనుగోలు బాగున్నాయి, అమ్మకాలు బాగానే జరిగినాయి, కొనేవాళ్ళు కూడా బాగా వచ్చున్నారు. చూద్దాం, ముప్పై మూడు వేలకి బ్యాచ్ కొని ఉన్నారంట. ఆ రెండు బళ్ళు ఎక్కున్నాయి కదా, అక్కడ చూసుకుని వద్దాం ఒకసారి. ఇదిగో ఈ రెండు బళ్ళకి ఎత్తున్నారు. ఇది ఎక్కడిది? ఏపీ ట్వంటీ సిక్సా? అంతే, ఏపీ ట్వంటీ సిక్స్ మన నెల్లూరు బండే ఉంటుంది ఇది. బండికి వేసేస్తున్నారు కానీ ఎవరు లేరు ఇక్కడ. సో ఈ బండికి కూడా పట్టుడు కింద పట్టున్నారు. పది రకాల రంగులు ఉన్నాయి దీంట్లో. అంటే పచ్చ రంగు, బులుగు రంగు విడివిడిగా ఉన్నాయి దీంట్లో. దీనికి సంబంధించిన వాళ్ళు లెక్కలు చూసుకుంటున్నారు. ఇప్పుడు చెప్తే లెక్క రాదు. సో ఈ బండ్లు పట్టుడు కింద వెళ్ళిపోయినాయి, అందుకనేసి మనకు తెలియదన్నా విడివిడిగా వచ్చినాయి అంటున్నారు. ఈ బండికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆ బండికి సంబంధించిన వాళ్ళు కూడా లేరు. బళ్ళకి ఎత్తేస్తున్నారు, చాలా అమ్ముడు పోయినాయి. ఇక్కడ ఒక కట్ట బాగుంది, కొదంపాటి ఉన్నాయి. ఒకసారి చూసుకుని వద్దాం, అమ్ముడు పోయినాయా ఉన్నాయా అనేది చూసుకుని వద్దాం ఒకసారి. కొదంపాటివి ఎక్కువ ఉన్నాయి దీంట్లో, ధర కూడా ఎక్కువ. కొనేసిన రంగు వేస్తున్నారంటే కొనేసినట్టున్నారు. ఎవరి దగ్గర? మందేనా? మందేనా? రంగులు వేస్తున్నారు అంటే కొనేసి ఉంటారు అనేసి అర్థము. చూద్దాం ఒకసారి. ఈ కట్టలో ముప్పై ఏడు గొర్రెలు ఉన్నాయండి, తొమ్మిది పిల్లలే ఉన్నాయి. ఆయన బేరం చెప్పే విధానం వేరుగా ఉంది. సో కట్ మొత్తం ముప్పై ఏడు గొర్రెలు కొంటే ఇరవై ఐదుకి అట్లా రావచ్చు. ఇది ఆయన చెప్పే లెక్క ప్రకారం రావచ్చు. లేదా జతల ప్రకారంగా అయితే మీకు ముప్పై వేలు దాకా వెళ్ళిపోతూ ఉంది, ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు దాకా వెళ్ళిపోతూ ఉంది. కట్ట బాగుంది. సో ఇలా ఉంది దీని లెక్క వచ్చేటప్పటికి ఇంకా కొద్దిగా లోపలికి వెళ్ళాలి. ఏమంటే చాలా వరకు వీడియోస్ తీయలేదు మనము. అటు లోపలికి వెళ్ళేసి ఇంకొద్దిగా చూసుకొని వద్దాం.